అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, విధియ రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.